నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం, చేతి వృత్తుల సమాహారం, అంతేకాదు వామపక్ష భావజాల చైతన్య గడ్డ. ఈ గడ్డతో తెలుగు చలనచిత్ర రంగానికి ఎంతో అనుబంధం ఉంది. సినిమా షూటింగులకు ఎంతో అనువైనది. ఒకప్పుడు మంగళగిరి ప్రజానీకానికి సినిమానే పెద్ద వినోదం. కాలక్రమంలో జీవనశైలిలో మార్పులు రావడంతో వెండితెర వైభవం కూడా మసకబారుతోంది. స్వాతంత్రానికి పూర్వమే మంగళగిరిలో సినిమా థియేటర్లు ఉండేవట. 1930 దశకంలో చేనేత కాలనీ సమీపంలో ఆంజనేయ పిక్చర్ ప్యాలెస్ ఉండేది. ఆ తర్వాత ప్రస్తుత టిప్పర్ల బజార్ దగ్గర టూరింగ్ ట్యాక్సీలు ఉండేవి. కాలక్రమంలో అవి తెరమరుగయ్యాయి. తదుపరి 1949 సంవత్సరంలో పాత మంగళగిరిలో విజయలక్ష్మి టాకీస్ పేరిట ఓ థియేటర్ను నిర్మించారు. దీనిని పాత హాల్ అని కూడా పిలుస్తుంటారు. ప్రముఖ సినీ నటులు అక్కినేని నాగేశ్వరరావు నటించిన సీతారామ జన్మం ఈ థియేటర్లో ప్రదర్శించిన తొలి సినిమా. మంగళగిరి ఇప్పటి గౌతమ్ బుద్ధ రోడ్డుపై 1959 జూన్ 29న గోపాలకృష్ణ థియేటర్ శుభారంభమైంది. ఈ థియేటర్లోనూ నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి జంటగా నటించిన మాంగళ్య బలం తొలి చిత్రంగా ప్రదర్శితమైంది. అలాగే 1966లో ఏప్రిల్ 22న ఇప్పటి పాత బస్టాండ్ సెంటర్లో శ్రీనివాస్ మహల్ శ్రీకారం చుట్టుకుంది. ఈ థియేటర్లో ప్రారంభ చిత్రంగా జమీందార్ ప్రదర్శితమైంది. అదే ఏడాది జూన్ 10న శ్రీ వెంకటేశ్వర టాకీస్ ఓపెన్ కాగా ఈ థియేటర్లో తొలి సినిమాగా ఆత్మగౌరవం ప్రదర్శితమైంది. ఇక 1988 జూలై 20న గౌతమ్ బుద్ధ రోడ్డుపైనే విజయ డీలక్స్ ప్రారంభోత్సవం జరుపుకొని తొలి చిత్రంగా వివాహ భోజనము సినిమా ప్రదర్శితమైంది. ఆ తర్వాత కాలంలో 2003 ఏప్రిల్ 25న ఊర్వశి థియేటర్ తెరతీశారు. ఈ థియేటర్ మంగళగిరి టౌన్లో తొలి ఎయిర్ కండిషన్ DTS గల థియేటర్గా గుర్తింపు పొందింది. ఊర్వశి థియేటర్లో తొలి సినిమాగా అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి ప్రదర్శితమైంది. ఇది ఇలా ఉంటే 1977 నవంబర్ 19న దివిసీమ ఉప్పెనలో విజయలక్ష్మి థియేటర్ పూర్తిగా నేలమట్టమైంది. ఆ తర్వాత కాలంలో అక్కడే అన్నపూర్ణ డీలక్స్ పేరిట కొత్త సినిమా థియేటర్ను 1980 అక్టోబర్ 18న ప్రారంభం చేయడం జరిగింది. ఈ థియేటర్లో తొలి చిత్రంగా సీతారాములు ప్రదర్శితమైంది. ఇది క్లుప్తంగా మంగళగిరి సినిమా థియేటర్ల చరిత్ర.
మంగళగిరిలోని మరి సినిమా అభిమానులు, ప్రేక్షకులు అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి జనానికి ఎంటర్టైన్మెంట్ కావాలంటే అది ఒకటే, ఇంకా ఈ టీవీలు కానీ ఫోన్లు కానీ ఇట్లాంటివి ఏమి ఉండేవి కాదు. అంచేత సినిమాల మీదే ఆధారపడేవాళ్ళు, సామాన్య ప్రేక్షకులైనా కూడా లేకపోతే పై తరగతి ప్రేక్షకులైనా కూడా సినిమా థియేటర్కి రావాల్సిందే. మరి ఆ రోజుల్లో 4 క్లాసులు ఉండేవి. నేల అంటే నేల మీద కూర్చునేవాళ్ళు, అక్కడేమో బెంచీలు కూడా ఉండేవి కాదు. ఆ తర్వాత తర్వాత బెంచీలు వచ్చినాయి అనుకోండి. మొదట నేల మీద కూర్చునేవాళ్ళు, దాన్ని నేల అనేవాళ్ళు. ఆ తర్వాత రెండోది ఏమన్నా బెంచి, మూడోది ఏమన్నా కుర్చీ, నాలుగోది ఏమన్నా రిజర్వ్డ్ అనేవాళ్ళు. అలా 4 తరగతులుగా ఉండేవి. మరి నాకు గుర్తున్నంత వరకు నేల ఒక పావలా ఉండేది. ఆ తర్వాత బెంచి 1 రూపాయి, కుర్చీ 30, రిజర్వ్డ్ బాల్కనీ ఉండేది కాదు, రిజర్వ్డ్ అనేవాళ్ళు కొంచెం పై ఎత్తులో ఉండేది, దాన్ని రూపాయి అన్నమాట ఆ రోజుల్లో. అలా ఉండేది ఆ రోజుల్లో. రెండు థియేటర్లు కూడా బాగా నడిచేవి. అది కాకుండా పోటీల మీదుగా సినిమాలు వేసేవాళ్ళు రెండు థియేటర్లు, పాత హాల్లో కొత్త హాల్లో కూడా. మా నాన్నగారు అయితే కొన్ని సంవత్సరాల పాటు విజయలక్ష్మి టాకీస్కి మేనేజింగ్ పార్ట్నర్గా ఉండి సినిమాలు తెచ్చి కూడా వేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులన్నీ కూడా విజయవాడలోనే ఉండేవి. మరి ఏమైనా సినిమాలు కావాలంటే నిర్మాతలైనా విజయవాడ రావాల్సిందే, ఎగ్జిబిటర్స్ అయినా విజయవాడ రావాల్సిందే. ఇక్కడి నుంచే బాక్సులు తెచ్చుకోవటం కానీ వాల్ పోస్టర్లు తెచ్చుకోవటం కానీ మన మంగళగిరికి చాలా దగ్గరగా ఉండటంతో ఈ మంగళగిరికి మాకు బాగా కాంటాక్ట్ ఉండేది బాగా చిన్నతనంలో. శ్రీనివాస్ మహల్ దానికి చాలా కాలం అంకం కోటేశ్వరరావు గారు మరి మేనేజింగ్ పార్ట్నర్గా వ్యవహరించి ఆ థియేటర్ నడపడం కూడా జరిగింది. ఆ తర్వాత మంగళగిరిలో థియేటర్లు వెంకటేశ్వర టాకీస్ రావటం కూడా జరిగింది. అది థియేటర్ కన్స్ట్రక్షన్లో మరి మన కీర్తిశేషులు జొన్నాదుల రామారావు గారు మరి ప్రముఖ పాత్ర కూడా ఆ థియేటర్ కన్స్ట్రక్షన్లో వహించడం కూడా జరిగింది. తాటిపర్తి వీరసత్యనారాయణ గారు మరికొందరు భాగస్వాములతో కలిసి విజయ డీలక్స్ అనే థియేటర్, నాలుగో థియేటర్ కూడా రావటం జరిగింది. ఆ తర్వాత మరి కొన్ని రోజులకి మరి మురుగుడు హనుమంతరావు గారు మరికొందరు భాగస్వాములతో కలిసి యువరోస్ థియేటర్ రావటం కూడా జరిగింది. ఆ రోజుల్లో సినిమాలు బాగా పోటా పోటీల మీద కూడా వేయటం జరిగేది. ఒక థియేటర్లో నాగేశ్వరరావు సినిమా వస్తే ఇంకో థియేటర్లో రామారావు సినిమా వేయటం. ఆ రకంగా మొత్తం మరి 6 థియేటర్లు ఉండేవి ఆ రోజుల్లో. మరి 6 థియేటర్లు కూడా ఎంతో పోటాపోటీగా, అంటే వ్యాపార రీత్యా పోటాపోటీ అంటే ఏం లేదు, వ్యాపార రీత్యా వాళ్ళు మంచి సినిమా అయితే మనం మంచి సినిమా వేయాలని పోటాపోటీల మీదుగా వ్యాపారం జరుగుతూ ఉండేది. ఎంత పోటాపోటీ అయినా అందరికీ మరి సుహృద్భావ వాతావరణమే ఉండేది తప్పితే వేరే ఇది ఉండేది కాదు. మరి 6 థియేటర్లు అయితే ఈ థియేటర్లు ఈ టీవీలు వచ్చిన తర్వాత కొంతవరకు ఈ సినిమా వ్యాపారం కొంతవరకు తగ్గుముఖం పట్టడం కూడా జరిగింది.
మంగళగిరి వెండితెర చరిత్ర సుదీర్ఘమైనది. అంతేకాదు, ఈ ప్రాంతం అంటే అనేక మంది సినీ ప్రముఖులకు ఎనలేని మక్కువ. ప్రత్యేకించి బుర్రిపాలెం బుల్లోడు వెండితెర సూపర్ స్టార్ కృష్ణకు మంగళగిరి అంటే ఎంతో అభిమానం. ఈ ప్రాంతంలో ప్రత్యేకించి దేవస్థానం పరిసరాల్లో కృష్ణ నటించిన పలు చిత్రాల్లో ముఖ్య సన్నివేశాలను చిత్రీకరించడం జరిగింది. కృష్ణ నటించిన సర్కార్ ఎక్స్ప్రెస్, సావాసగాళ్లు, పట్నవాసం, పల్నాటి సింహం, రక్తతర్పణం వంటి సినిమాల షూటింగులు మంగళాద్రి క్షేత్రంలో జరిగాయి. అలాగే చలం నటించిన దేవుడు చేసిన బొమ్మలు, నట సామ్రాట్ అక్కినేని నటించిన ప్రేమ మందిరం, అలాగే రాజశేఖర్, శరత్ బాబు, సరిత నటించిన ఇదా ప్రపంచం, కృష్ణరాజు, సుమన్ నటించిన బావ బావమరిది, ఇంకా పలు సినిమాల చిత్రీకరణలు మంగళగిరి పరిసర ప్రాంతాల్లో జరిగాయి.
Mangalagiri VTJM and IVTR degree కళాశాలలో సూపరింటెండెంట్గా సేవలందించిన బొడ్డు విద్యాసాగర్కు పలువురు సినీ ప్రముఖులతో సత్సంబంధాలు ఉండేవి. కళాశాల వార్షికోత్సవాలకు అలాగే డిగ్రీ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలకు కూడా పలువురు సినీ ప్రముఖులను రప్పించారు ఆయన. స్థానిక ప్రముఖ వైద్యులు గోల్ రామ్మోహన్ రావు ఎంబీబీఎస్ చదివే రోజుల్లో మల్లెమాల సుందరరామిరెడ్డితో పరిచయం ఉండేది. మంగళగిరిలో పల్నాటి సింహం పాటల చిత్రీకరణ జరగ్గా స్థానికంగా అనుమతులు, బస ఏర్పాట్లను డాక్టర్ రామ్మోహన్ రావు చూశారు ఆనాడు. ఆంధ్రజ్యోతి ఫిలిం బ్యాలెట్లో ఉత్తమ నటీనటులుగా ఎంపికైన సందర్భంలో ఎన్టీ రామారావు జములను మంగళగిరి ఫిలిం ఫ్యాన్స్ తరపున సన్మాన సమయంలోనూ డాక్టర్ గోలి ముఖ్య పాత్ర పోషించారు.
ఆ రోజుల్లో ఈ సినిమాల వేయటంలో మరి చాలా పోటీ ఉండేది. ముఖ్యంగా మా థియేటర్లో మంచి సినిమాలు పడాలి, మా థియేటర్లో మంచి సినిమాలు పడాలి. ఎందుకు చెబుతున్నానంటే ఆ థియేటర్లో ఆ రోజుల్లో లీజ్కి ఇచ్చేవాళ్ళు. అంటే పార్ట్నర్స్ నడపకుండా ఒకరికి లీజు ఎవరు పాడుకుంటే అలా వాళ్ళకి ఇవ్వటం జరిగేది. వాళ్ళు ఏమన్నా ఈ థియేటర్లు రన్ చేయటం జరిగేది. ఇప్పుడు కూడా అదే సిస్టమ్ రన్ అవుతుంది ఇక్కడ మంగళగిరిలో. మరి ఆ రోజుల్లో మా అన్నయ్య గారు గోల్ రామస్వామి గారు కొన్ని థియేటర్లు ఇట్లా గోపాలకృష్ణ, విజయలక్ష్మి ఇవన్నీ కలిపి తీసుకొని ఆయన నడపటం కూడా జరిగింది. వెంకటేశ్వర ఇవన్నీ కలిపి తీసుకొని కూడా చాలా కాలం ఆయన నడిపారు. మరి ఆ తర్వాత నేను వృత్తిరీత్యా డాక్టర్ని అయినప్పటికీ నాకు చిన్నప్పటి నుంచి సినిమాల మీద చాలా ఆసక్తిగా ఉండేది. మరి చదువుకునే రోజుల్లోనే నేను అనేక సినిమా పత్రికల్లో, మ్యాగజైన్స్లో జర్నలిస్ట్గా వ్యాసాలు ఎన్నో రాశాను అనేక పత్రికల్లో. అప్పుడు ఈ సినిమా రంగం అని, విజయ చిత్ర అని, కినిమా అని ఎన్నో ఉండి రకరకాల పత్రికలు వాటిలో రాసేవాడిని. ఒకసారి అయితే ఆంధ్రప్రదేశ్ ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ వాళ్ళు నన్ను ఉత్తమ ఫిలిం క్రిటిక్గా ఎన్నుకున్నారు 3 సంవత్సరాలు వరుసగా. మరి ఎవరికి కూడా ఆ అవార్డు రాలేదు. 3 సంవత్సరాలు నేను వరుసగా ఎన్నిక కాబడ్డాను. అలా నాకు ఫిలింని విమర్శకుడిగా మంచి పేరు ఉంది. మరి ఆ తర్వాత నేను కొన్ని రోజులు ఈ థియేటర్లు, వెంకటేశ్వర థియేటర్ కానీ, అట్లాగే అన్నపూర్ణ థియేటరు, మరి కొన్నాళ్ళు మళ్ళీ శ్రీనివాస్ మాల్, కోటేశ్వరరావు గారి శ్రీనివాస్ మాల్, ఇవన్నీ కూడా నేను లీజ్ తీసుకొని కొన్ని సినిమాలు కూడా ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా చిరంజీవి సినిమాలు, బాగా హిట్ అయిన సినిమాలు, యముడికి మొగుడు కావచ్చు, పసివాడి ప్రాణం కావచ్చు, ఇట్లాంటి ఎన్నో సినిమాలు ప్రదర్శించి నేను ఏ థియేటర్లో లీజ్ తీసుకుంటే ఆ థియేటర్కి ఒక క్రేజ్ వచ్చేది. ఎందుకంటే మన్ని మంచి సినిమాలు, కొత్త సినిమాలు, సింహాసనం సినిమా కూడా వెంకటేశ్వరలో వేసినప్పుడు జనం ఇక రోడ్ల మీదకి వచ్చి బార్లు తీరి ఉండేవాళ్ళు అనమాట. అట్లా ఎన్నో వేయటం జరిగింది, కృష్ణా సినిమాలు కానీ, చిరంజీవి సినిమాలు కానీ. మరి అట్లాగే నేను అన్నపూర్ణ థియేటర్ తీసుకున్నాక ఆ థియేటర్ కూడా అంతకుముందు లేని క్రేజ్ మళ్ళీ వచ్చింది. ఆ థియేటర్కి ఎన్నో మంచి సినిమాలు ఆ థియేటర్లో వేయటం జరిగింది. చిరంజీవి సినిమాలు కావచ్చు, బాలకృష్ణ సినిమాలు, రౌడీ ఇన్స్పెక్టరు వెంకటేష్ చంటి ఇట్లాంటివన్నీ నేను అన్నప్పుడే థియేటర్లో వేయటం జరిగింది. అట్లాగే తర్వాత నేను శ్రీనివాస్ మాల్ తీసుకున్నప్పుడు కూడా చిరంజీవి సినిమాలు వేశాను. మరి అందులో ముఖ్యంగా వారసుడు అనే సినిమా కంటిన్యూగా 4 ఆటలతో 50 రోజులు ఆడటం కూడా జరిగింది. అది మంగళగిరిలో ఫస్ట్ 50 రోజులు ఆడిన సినిమా. ఆ సందర్భంగా అవార్డు ఇవ్వటం కూడా హైదరాబాద్లో నాగార్జున గారు, మురళీమోహన్ గారు ప్రొడ్యూసరు, వీళ్ళందరూ కూడా అవార్డులు షీల్డ్ ఇవ్వటం కూడా జరిగింది. అట్లాగే సింహాసనం కూడా మంగళగిరిలో మొట్టమొదటి 100 రోజులు ఆడిన చిత్రం, అంటే ఉదయం ఆటలతో. అంతకుముందు ఏ సినిమా ఆడలేదు. ఉదయం ఆటలతో మొట్టమొదట 100 రోజులు ఆడిన సినిమా సింహాసనం, వెంకటేశ్వర థియేటర్లు. దానికి కూడా మద్రాసు వెళ్ళి షీల్డ్ తీసుకోవడం జరిగింది. ఇట్లా అనేక సినిమాలకి షీల్డ్ తీసుకున్నాం. చిరంజీవి సినిమాలకి మడుగు మోడు కావచ్చు, ఇంకా మరి ఎన్నో సినిమాలకి. కాబట్టి నాకు ఈ థియేటర్లు నడపడంలో కూడా మంచి అనుభవం ఉంది కాబట్టి ఆ రోజుల్లో బాగా ఉండేది. వింజమూరి శ్రీకృష్ణ గారు కొన్ని సంవత్సరాలు ఆ విజయ డైలక్స్ ఆయన నడపడం కూడా జరిగింది. ఆయన కూడా వ్యాపార రీత్యా బాగా పోటాపోటీగా వేసేవాళ్ళు సినిమాలు. అంటే రేపు ఏ సినిమా వేస్తున్నా కూడా ఎవరికి తెలిసేది కాదు, అంత సీక్రెట్ మెయింటైన్ చేసి రిలీజ్ చేసేవాళ్ళం. చాలా జనాలు ఆశ్చర్యపోయేవాళ్ళు. అట్లా ఎన్నో సినిమాలు, వజ్రాయుధం, కృష్ణా సినిమా వజ్రాయుధం వేసాము. అట్లా పోటీల మీద అనమాట. అట్లా ఉండేది, అంత క్రేజ్ ఉండేది ఆ థియేటర్లో. ఎందుకంటే ఇంకా అప్పుడు థియేటర్ టీవీలు రాలేదు, టీవీలో సినిమాలు వేయటం అట్లా ఏం రాలేదు. ఒకటి దూరదర్శిని ఒకటే ఉండేది, వారానికి ఒక సినిమా వేసేవాళ్ళు అందులో. ఆ రోజు మాత్రం కలెక్షన్ తగ్గిపోయి శనివారం ఎప్పుడు వేసేవాళ్ళు, అసలు కలెక్షన్లే ఉండేవి కాదు అది వేసేటప్పుడు. అలా ఉండేది ఆ రోజుల్లో. తర్వాత తర్వాత పరిస్థితులన్నీ మారిపోయినాయి.
మంగళగిరి ప్రాంతవాసులు అనేక మందికి పంపిణీ రంగం, నిర్మాణ రంగం, రచనా రంగం, సినీ పత్రికా రంగం ఇలా పలు విభాగాలకు సంబంధించి వెండితెరతో అనుబంధం ఉంది. సినిమా పంపిణీ రంగంలో మంగళగిరి ప్రాంతవాసులు ఉడతా వీరాస్వామి, నాగుల మీరా, వింజమూరి శ్రీకృష్ణ రాజేంద్ర ప్రసాద్, నిర్మాణ రంగంలో కారుమంచి వెంకట సుబ్బయ్య, జంజనం సుబ్బారావు, అలాగే రచనాపరంలో తొలినాళ్లలో ఫిలిం జర్నలిస్టుగా కెరీర్ స్టార్ట్ చేసిన మంగళగిరి పార్క్ రోడ్డు వాసి కొలికపూడి రవి సినీ రంగ ప్రవేశం చేసి రమణ, ధనలక్ష్మి I love you, ఒట్టు ఈ అమ్మాయి ఎవరో తెలియదు వంటి సినిమాలకు సంభాషణలు అందించారు. తదుపరి కాలంలో బుల్లితెరపై రచనాపరంగా అనేక సీరియల్స్కు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఇక మంగళగిరికి చెందిన అవ్వారి గిరిమోహన్ రావు సినీ స్టార్ పేరిట సినీ వారపత్రికను కొంతకాలం నడిపారు. మరీ ముఖ్యంగా తుళ్ళూరుకు చెందిన తొలితరం ప్రజా కళాకారులు, ప్రముఖ సినీ నేపథ్య గాయకులు, దర్శకులు బొడ్డు గోపాలం చర్మాంకంలో మంగళగిరిలోనే ఉన్నారు. పూర్వ మూకీ సినిమాలకు పనిచేసిన తబాలా వెంకన్న ఈ ప్రాంతం వారే.
ఇక మంగళగిరిలో సినీ రంగ అభిమానులకు కొదవలేదు. 1967 సంవత్సరంలో బట్టి హరిబాబు సారథ్యంలో Mangalagiri film fans and finance association ఇక్కడ ప్రారంభమైంది. మరుసటి ఏడాది రాష్ట్ర అవార్డుల కార్యక్రమానికి మంగళగిరి ఫిలిం ఫ్యాన్స్ అసోసియేషన్ ఆతిథ్యం ఇచ్చింది. ఈ కార్యక్రమాన్ని శ్రీనివాస్ థియేటర్లో, అదేనండి బొడ్డయ్య గారి హాల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఉత్తమ నటుడిగా ఎన్టీ రామారావు, ఉత్తమ నటిగా జమున, ఇంకా విజయ నిర్మల, వాణిశ్రీ, పద్మనాభం, చంద్రమోహన్, రాజనాల, బాలయ్య, బేబీ రోజారమణి తదితరులకు కూడా అవార్డుల ప్రదానం జరిగింది ఇక్కడ. ఈ ఫంక్షన్లో సినీ ప్రముఖులే కాకుండా పలువురు ప్రజాప్రతినిధులు కూడా పాల్గొన్నారు. అనేక కార్యక్రమాలు నిర్వహించిన Mangalagiri film fans and finance అసోసియేషన్కు స్థానిక ప్రముఖులు అంకం బొడ్డయ్య, గోలి గోపాలరావు, పసుమర్తి మాధవరావు, రేటూరి ఆనందరావు, డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు, కట్టా అంజిబాబు, పి ఆనందరావు, డి కృష్ణమూర్తి, ఎం శేఖర్ తదితరులందరూ సహకారం అందించారు. మంగళగిరికి చెందిన కామరాజు సత్యనారాయణ తెలుగు సినిమాకు స్టిల్ ఫోటోగ్రాఫర్గా విశేష సేవలు అందించారు. అలాగే మంగళగిరిలో పుట్టి పెరిగిన ప్రగడ రవీంద్ర ప్రముఖ దర్శకులు EVV Satyanarayana, V Madhusudan Rao, K Hemambaradarao, Vijay Bapineedu తదితర సారథ్యంలో దర్శకత్వంలో వివిధ స్థాయిల్లో బాధ్యతలు నిర్వర్తించారు. తదుపరి తానే స్వయంగా రేచుక్క, దాగుడు మూతలు సినిమాలకు దర్శకత్వం వహించారు. ప్రస్తుతం ప్రగడ రవీంద్ర మంగళగిరిలో జ్యువెలరీ వ్యాపార రంగంలో స్థిరపడ్డారు.
పరిస్థితులు మారుతున్నాయి. ఎలాగంటే టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరగటంతో థియేటర్స్ అన్నీ మార్చుకోవాల్సి వస్తుంది. పూర్వం రీల్ మీద వచ్చేది, 24, 17, 15 రీల్స్లో సినిమా వచ్చేది. అదే ఇప్పుడు డిస్క్ శాటిలైట్తో రావడంతో ఆ డిస్క్ రావటానికి ఒక ఆన్ చేస్తే మనకు ఒక పిన్ కోడ్ ఇచ్చేస్తే డిస్క్లో నుంచి మన సినిమా ఆటోమేటిక్గా ఇదిగా వచ్చేస్తుంది. దాంతో అది మార్చుకోవాలంటే ఏసీ థియేటర్ చేయాలి. ఏసీ థియేటర్ చేయాలంటే ఏసీ థియేటర్లు ఇది మూతపడలేదండి. ఏసీ థియేటర్లు చేయాలంటే మనం మళ్ళీ ప్రతి ఒక్కడు డబ్బులు దాని మీద ఇన్వెస్ట్ చేయాలి. రెండు, ల్యాండ్ వాల్యూలు పెరిగిపోయినాయి. ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది అంటే ప్రతి ఒక్కడు ఈరోజు ఇంతకు ముందు ఉన్నది గజం ఇప్పుడు కొన్ని వేల వేల రూపాయలు, లక్షల రూపాయల్లో కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. అంత ల్యాండ్ వాల్యూను పెంచుకోలేక, అమ్ముకోలేక, ఇటు టర్న్ చేసుకోలేక, ఇది చేసుకోలేక డిస్ట్రిబ్యూటర్లు అందరూ, థియేటర్ ఓనర్స్ అందరూ తిక్కమక్క పెడుతున్నారు. ఇంతకుముందు ప్రొడ్యూసర్స్ డిస్ట్రిబ్యూటర్ చేతిలో గ్రిప్ ఉండేది. సినిమా వాడికి ఎంత ఇవ్వాలి, దీనికి ఎంత ఇవ్వాలి అంటే డిస్ట్రిబ్యూటర్స్ చేతిలో గ్రిప్ ఉండేది. ఇప్పుడు అట్లా లేదండి. డైరెక్ట్గా మనం థియేటర్లో నుంచి మన అకౌంట్స్లోకి జమ చేసేయచ్చు. డైరెక్ట్గా ప్రొడ్యూసర్కి వెళ్ళిపోద్ది. డిస్ట్రిబ్యూషన్స్ దెబ్బతింటున్నాయి. పిన్ వచ్చేసి డిస్ట్రిబ్యూటర్ చేతిలో ఉండేది, థియేటర్ బాక్స్ ఇవన్నీ. ఇప్పుడు అట్లా కాదు, ప్రొడ్యూసర్ చేతిలోనే ఉంటున్నాయి. ఇన్ని ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ వల్ల సినిమాలు ఆర్థిక పరిస్థితుల్లో తట్టుకోలేక కొన్ని నాన్ ఏసీ థియేటర్స్ మూతపడుతున్నాయి వాస్తవం. దానికి మూతపడితే ఏంటంటే, అరే మనం సినిమాని దీన్ని చేద్దామా, ఏదన్నా కమర్షియల్ కాంప్లెక్స్ చేద్దామా, ఏదన్నా చేద్దామా అన్న అభిప్రాయంతో ఉంటున్నారు. అది తప్పండి. సినిమా అనేది ఒక ఆర్ట్. ఆర్ట్ని డెవలప్ చేయాలి, మనం ఇన్వెస్ట్ చేయాలి. మన ఊళ్ళో శ్రీనివాస్ మహలే ఉంది. దానికేంటి, దాన్ని కట్టాలంటే మళ్ళీ పడగొట్టేశారు తప్ప కట్టలేరంటే మళ్ళీ పునాదులతో ఎత్తుకోలేరు. కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయలేరు, బ్యాంకు నుంచి తెస్తే వడ్డీలు కట్టలేరు. అందుకని దాన్ని అట్టు మూతపడేశారు. ఇక చిన్న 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 సినిమా థియేటర్లు ఉన్నాయి. అది గోపాలకృష్ణ విజయ. గోపాలకృష్ణ విజయ ఏంటంటే నాన్ ఏసీల్లో ఉంచుకుంటే కొంత బ్యాక్వర్డ్ పీపుల్ అంటే ఒక చిన్న చిన్న వర్క్ వీళ్ళకు ఉంటాయి, ఉపయోగపడతాయి అని చెప్పేసి ఉంచుతున్నారండి. ఇది నడుపుతున్న వాళ్ళంతా ఒక్కళ్ళే నడుపుతున్నారు. దానికి అందువల్ల ఏంటంటే ఈ యూనిటీ ఉండటం వల్లే సినిమా ఫీల్డ్ ఇక్కడ పర్వాలేదు.
ఇలా ఎంతో ప్రభావాన్ని సంతరించుకున్న మంగళగిరి వెండితెర నేడు మసకబారుతోంది. మారిన సామాజిక పరిస్థితులకు అనుగుణంగా థియేటర్లలో నవీకరణ లేకపోవటం, సమీప విజయవాడ, గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో ఆధునిక థియేటర్లు, స్క్రీన్లు అందుబాటులో ఉండటం, అలాగే మంగళగిరిలో పెరుగుతున్న భూముల ధర నేపథ్యంలో విశాలంగా ఉన్న ప్రస్తుత థియేటర్లు తెరమూసే ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. ఎప్పుడో శ్రీనివాస్ మహల్ అదృశ్యం కాగా తాజాగా గోపాలకృష్ణ థియేటర్ కాలగర్భంలో కలిసిపోవటానికి సిద్ధంగా ఉంది.
కాలక్రమేణా మరి ఈ విజయవాడ, గుంటూరు ఇట్లాంటి పట్టణాల్లో ఈ మాల్స్ రావటం, ఆ మాల్స్లో మల్టీప్లెక్స్ థియేటర్స్ అని ఒకే మాల్లో 4-5 థియేటర్స్ ఉండటం, అవన్నీ కూడా అధునాతన సౌకర్యాలతో నిర్మించటం, పెద్ద పెద్ద స్క్రీన్లు ఇవన్నీ రావటంతో చాలామంది మంగళగిరి నుంచి కూడా విజయవాడ వెళ్ళి సినిమాలు చూసేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు. అంటే ఇదివరకు రోజుల్లో అంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకు అని ఆలోచించేవాళ్ళు జనం. మరి ఇప్పుడు జనంలో వచ్చిన మార్పు దృష్ట్యా ఖర్చుకి ఎవరు వెనకాడతలేదు. మరి అక్కడికి వెళ్ళి కూడా అది రేట్లు చాలా ఎక్కువైనా కూడా సినిమాలు చూస్తున్నారు. మరి మనం చూస్తానే ఉన్నాం, థియేటర్లు ఫస్ట్ వీక్ రేట్లు పెంచి బాగా అమ్ముతున్నా కూడా ఎగబడి జనం వెళ్ళి చూస్తున్నారు. మరి అలా మా రాను రాను ప్రజల్లో కానీ మరి ఈ సౌకర్యాల్లో కానీ మార్పు రావటం కూడా జరిగింది. ఇదివరకు అయితే 100 రోజులు వచ్చిన సినిమా గొప్ప అనుకుంటే ఈ రోజుల్లో 2 వారాలు 3 వారాల సినిమా గొప్పలా కనపడుతుంది. ఎన్ని కోట్లు వచ్చాయి ఫస్ట్ వీక్, మొదటి వారంలో ఎన్ని వందల కోట్లు వచ్చాయి అనేది లెక్క, కానీ అది ఎన్ని రోజులు ఆడింది ఏంటి అనేది ఎవరు లెక్క చూడటం లేదు. ఆదాయం కూడా ప్రొడ్యూసర్స్గా బాగా పెరిగింది. ఇదివరకంటే ఇదివరకు రోజుల్లో ఒక సినిమా మీదే సినిమా కలెక్షన్స్, జనం ఎంతమంది వస్తే దాని మీదే ఆదాయం వచ్చేది ప్రొడ్యూసర్లకి. ఇప్పుడు అట్లా కాదు, ఓటీటీ రైట్స్ అని, శాటిలైట్ రైట్స్ అని, ఆడియో రైట్స్ అని ఇలా ఎన్నో విధంగా ఆదాయం వస్తుంది ప్రొడ్యూసర్స్కి. కాబట్టి నష్టపోయే ప్రొడ్యూసర్లు చాలా తక్కువైపోయారు ఈ రోజుల్లో. ఏంటి, కలెక్షన్స్ లేకపోయినా థియేటర్లు తగ్గిపోతున్నా ప్రొడ్యూసర్లకు అంతగా నష్టం రావట్లేదు. ఎవరిది వ్యాపారంలో అనుభవం లేకుండా తీసినా కూడా, ఏ చెత్త సినిమా తీసినా కూడా అవి ఓటీటీ రైట్స్ అనో శాటిలైట్ రైట్స్ అనో ఇట్లా వాళ్ళు డబ్బులు ఇవ్వడంతో ప్రతి ఒళ్ళు కూడా సినిమాలు తీయటానికి మీరు మా చూస్తూనే ఉన్నారు. వారానికి 4-5 సినిమాలు రిలీజ్ అవుతాయి. ఏ సినిమాలు వచ్చినా కూడా ఎవరికి తెలియదు, ఆ పేర్లు కూడా తెలియదు. రాదు పోవటం, 2-3 రోజుల్లో పోవటం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. మరి అందుకే కొన్ని మంచి సినిమా వచ్చిందంటే మల్టీప్లెక్స్ థియేటర్కి విజయవాడ వెళ్ళటం, మరి కొంతవరకు బాగా ఎంజాయ్ చేయటం ఈ రోజుల్లో వచ్చిన ఒక ముఖ్యమైన మార్పు అని చెప్పొచ్చు. అయితే మన మంగళగిరిలో ఎందుకు రాలేదు అంత అలా అంటే మల్టీప్లెక్స్ థియేటర్లని అంటే ఎంతవరకు ఆదాయం ఉంటుందో, ఉన్న థియేటర్లే మూతపడుతుంటే ఈ మల్టీప్లెక్స్ లాంటివి కడితే మరి ఆదాయం ఎంతవరకు ఉంటుందో తెలియదు. కాబట్టి అవి అట్లాంటివి కట్టడానికి ఎవరు ముందుకు రావటం లేదు.
అనకూడదండి, ఎవరి బిజినెస్ వాళ్ళదే. ఇటు వీళ్ళు పెరిగారు, వీళ్ళు పెరిగారు. వీళ్ళు సినిమా థియేటర్స్ పెట్టిన వాళ్ళు ఎవరు లాస్ అవ్వలేదండి. దానికి తట్టుకోలేక అది చేయటానికి ఇబ్బంది పడతావేమో అని భయపడంతో కామ్గా ఊరుకుంటున్నారు, షట్ డౌన్ చేసేస్తున్నారు. అప్లై చేస్తున్నారు మున్సిపాలిటీకి ఏమని, మాకు ఇది కమర్షియల్ కాంప్ చేసుకుంటాం ఇవ్వండి అని. ఒక ఎకరం స్థలం కమర్షియల్ కాంప్ చేసుకుంటాం ఇవ్వండి అంటే దానికి పార్కింగ్ ఏంటి, దానికి ఫెసిలిటీ ఏంటి, దానికి ఇది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఇవ్వటంలా. సినిమా థియేటర్లు తీయటానికి వీలు లేదని వాళ్ళు అంటున్నారు. కమర్షియల్ కాంప్లెక్స్లో చేసుకుంటున్నామని వీళ్ళు అంటున్నారు. ఇట్లా ఈ యొక్క సంధి యుగంలో సినిమా థియేటర్లన్నీ చాలా ఇబ్బంది పడుతున్నాయి. మెయిన్ ఏసీ థియేటర్లన్నీ బాగానే ఉన్నాయి, టెక్నాలజీ మార్చుకున్నాయి. ఈ టెక్నాలజీతో పాటు మనం మారాలండి. అలా మారితేనే సక్సెస్ అవుతాం. మారకపోతే నేను పూర్వం ఇట్లానే ఉన్నాను, ఇట్లానే ఉంటాను అంటే అట్లానే ఉంటావు. మనం మారితే సక్సెస్ అవుతాం, మారకపోతే అంతే.
సినీ అభిమానులకు జీర్ణించుకోలేని క్లైమాక్స్ సన్నివేశాలు తప్పదు. కాలం మారుతోంది, ప్రేక్షకుల అభిరుచి మారుతోంది. ఏది ఏమైనా మంగళగిరిలో గత సినీ వైభవం ఇక చరిత్ర పుటల్లోనే అంటే అతిశయోక్తి కాదేమో.
In audio.